So hi friends, welcome to మా ఛానల్ Village Raja Vlogs. ఈరోజు వీడియో ఏంటంటే, పుట్టినప్పుడు ఎప్పుడో చిన్నప్పుడు మా అయ్య చేలు చూసిందంట. మళ్ళీ ఇన్నేళ్ళ తర్వాత నేను తీసుకొని వస్తాను వాళ్ళ మనవని నేను తెత్తయినాక. సో ఈరోజు నా పొలం చూడనీకి ఫస్ట్ టైం మా అమ్మమ్మ వస్తుంది. ఏ ముసలి
సున్నీకి వచ్చాను ఈ విషయాలోకి వచ్చి ఒకసారి జ్వరం వచ్చినా అంటే ఇంకా భయమవుతుంది విషయం చూడాలంటే.
సినిమా స్టార్టింగ్లోనే జ్వరం వచ్చి పడిపోయింది.
పడిపోయినా
అప్పుడు ఇంకా పొలం స్టార్ట్ కూడా చేయలే.
కాలే చెట్లు కొట్టించాను అప్పుడు.
దామా ఇప్పుడు రామా, మా పొలం మా పొలంలో ఏమేమి ఉన్నాయి ఈరోజు చూసి చెప్తా. అది ముసలిది ఎట్టుంది ఏం కథ అని ఇప్పుడు చేను చూపించాను మా ముసలిదానికి నేను. నువ్వు వచ్చానావని ఎమ్మెల్యేలు అట్లా వచ్చినప్పుడు దారి తెచ్చారు కదా, అట్ట నువ్వు వచ్చానావని దారి తీపిచ్చినాయట.
అవులే అవులే. అబ్బా దాన్ని దిగిచ్చినవా? అవును నేను ఏం ఆలస్యం చెట్లలో చచ్చిపోయినాయే.
మరి మా యవ్వ ఎమ్మెల్యే నేను చంపేపించిన, నీకంటే దారి కంటే అలసందలు ఎక్కువనా?
అవులే నేను నిజమే.
బొప్పాయి చెట్టుకు చూడు పూలు వచ్చినాయమా,
ఏంది అప్పుడు వచ్చినాయి పూత
నాటు బొప్పాయిలు.
రెండు ఎత్తుగాలేదే.
ఆహా కాలే. మొత్తం అయితే మన చేలో నూట యాభై రెండు వందలు బొప్పాయి చెట్లు ఉన్నాయి. ఒక నూట యాభై రెండు వందలు అరటి చెట్లు ఉన్నాయి. ఇంకా వాటి
ఎంత బాగుండాయి చెట్లల్లా.
నువ్వే అంటే
ఈ గడ్డి ఎలా కోసేసుకున్నా అబ్బా కూలీలతో.
కాదురా, పోనీకి ముసలిదానికి దారి ఉంది కాబట్టి ఇప్పుడు చేను బాగుంది అంట. దారి లేనప్పుడు వచ్చింటే తెలిసేది నీకు. ఇదో ఒకసారి ఇట్రా ఇటు నడుద్దా రసుద్దాం. దారి లేకపోతే ఎట్టుండదు నీ పరిస్థితి. ఇటు చూడు, ఇటు నడిచేటోళ్ళం మేము.
ఇటు ఇటు ఈ ఆకులోనా పాములు గిములు ఉంటే,
ఇటా ఇంకా అయిపోయాక అదే ఆఖరి రోజు ఆడికోర పుట్టి అయిపోయి ఇటు నడుచుకుంటూ వచ్చేటోళ్ళం.
పాములు గిములు ఉంటే ఇంకా ఏమి లే.
బాగుందమ్మా చేను.
చేను మట్టుకు బాగుంది, గడ్డి ఒకటి తీసేయాల.
గడ్డి తీసేయకూడదుమా బా, గడ్డి మనకు లచ్చిందేవత.
అవు
ఇక్కడ చూద్దురా. ఇంకా మా ఒక వంకాయలు చూపెట్టాలి బా, నేను టమాటా పండ్లు చూపెట్టాలా.
మునగ చెట్లు మునగాకు కోసుకుంటే బాగుంటుంది.
ఓ అబ్బా అయ్యో కాదు ముసలి, ఇగో టమాటా పండ్లు.
అదే ఏంటి అన్నీ కుళ్ళిపోయిన చేస్తున్నారే, అన్నీ అన్నీ కిందనే పడిపోయినాయి. అయితే మళ్ళీ అయ్యే ముస్తాయిలే ముందుకు.
అంటే బంతి పూలు అమ్ముతావమ్మా నువ్వు కూడా?
ఏమి అమ్మక
వారిని అది కూడా అమ్ముతా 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 అని పట్టింది. నువ్వు రాయి పట్టి రా.
సంచి తీసుకొని సంచి కోసి పోసుకొని పోయి
ఇద్దరు కలిసి మనవరాలు అవ్వ ఇద్దరు కలుసుకొని ఆడ రోడ్డు మీద కూర్చొని పూలమ్మే పిల్ల పూలమ్మే ముసల్ది అని పాట పాడతారు.
ఎందుకు దానికి పోయి మార్కెట్లో వేస్తాం, లెక్క వస్తుంది మార్కెట్లో వేస్తాం.
మేమెందుకు అమ్ముతాం?
మేము ఎందుకు అమ్ముతాం?
ఆహా ఆహా
రైతులు అమ్ముతామా?
తీసుకోవాలి మార్కెట్, మంచిగా డబ్బులు వస్తాయి.
మార్కెట్లో వేస్తాం,
టమాటా పండ్లు కూడా అమ్ముతారా?
మార్కెట్కి వేస్తాం,
టమాటాలా టమాటాలు అయిపోయినాయి మా ఇద్దరు ఎలకలు దాచిపెట్టుకున్నాయి అన్నీ.
మార్కెట్కి వేస్తాం.
చూడు ఎట్లుండే ఎలకల బొక్కలు. చేనంతా దున్నే, మామూలు దున్నడం కాదు ఇది.
ఎటంది?
కాకరకాయ ఒక్కటేనా?
ఒకటి కాదు, నీకు ఎన్ని కావాలో చెప్పు, ఒక గంప కోసిచ్చా.
చాలా ఉన్నాయి.
గంప కద్దులే.
కూర కొనుక్కుంటావా? అయితే కోసుకో. నిజంగానమ్మా?
నిజంగంటే
మా అవ్వకైతే ఇప్పుడు కాకరకాయలు కోసిచ్చబ్బా. ఇది నువ్వు పట్టుకోయే పా, రా నర్సు. చూడు,
ఎందుకు అన్ని ముద్ర పెడుతున్నారే?
ఇవి ఇత్తనం బెండకాయలు, నాటు బెండకాయలు. ఎక్కువ ఏమన్నా మాట్లాడినప్పుడు చేలోకి వచ్చి ఇట్లా పొడిచి పడవచ్చు ఒకటి తీసుకొని.
మర్డర్ చేయొచ్చు వాటిని.
బాగుండే కదమ్మా, బలంగా.
బాగున్నాయి చెట్టు. కాయ చూడు ఎంతలా ఉందో.
ఇది చూడు, ఒక కాయ చూడు ఎట్టుందో.
మరి ఏమి ఏ కొయ్యరు, ఏ అమ్మరు, ఎందుకు వేసింది తోట?
ఈ తోటనా ఏదో ఊరికి మాకు పొద్దు ఒకేసుకునేది.
అదే
వంకాయ చూద్దురా, వంకాయలమ్ము. ఇది ఇంకా చిన్నది లడ్డు.
వంకాయలు బాగా కాసింది.
ఒకటి కాదు, పత్తి చెట్టుకో కాయ ఉంది.
రాజు ఈడు ఈడు కూడా ఉంది రాజు.
ఆడందంటే చూడుపో పెద్దది వంకాయ.
ఇంతకు ముదిరి ముదిరిపోయినా నేతయ్యా?
ఇదే ఇది ముదిరిందేమో అబ్బా, కానీ ఎంతలా ఉంది చూడు.
అదే గుండు మనక కర్బూజకాయ అన్నట్టుంది.
కర్బూజా కాయ ఉన్నట్టుందిలే. అది చూడు,
ఇంకా పెద్దగా ఉంది ఇది.
ఇది ఇంకా పెద్దగా ఉంది.
అదో అదో ఆడ చూడు ఓ ముసలి, అయ్యా ఆడ చూడు, రెండు కాసినాయి పెద్ద పెద్దవి.
పెద్దగా ఉంది.
చెట్లు వంగిపోతున్నాయి.
అన్ని చెట్లకు ఉన్నాయి మా, ప్రతి ఒక్కటి అది ఆడొకటి కోసుకొని.
మరి ఏమి కొయ్యొచ్చు కదా.
ఎవరు కోపుకుంది? నాకు కోపుకుందా? పోయి కోసుకొని అమ్ముకుంటా ఉండాలి, నువ్వు తిరుగుతుండాలి, నీకు ఎందుకోసం కాదు.
ఓయమ్మా అవురా.
ముసలాన్ని పెట్టైనా ఉంటావు నువ్వు. ఇదో ఇది కూడా వచ్చాదంట చూడు పిల్ల,
ముగ్గురు ఆడే ఉండి ఇటు చూడండి, తమ్నేల్ కోసం కొంతసేపు ఏదైనా మాట్లాడండి.
ఇదో ఇది కూడా వచ్చాదంట. దీన్ని కూడా తీసుకొని పోయినావంటే కనుక అమ్ముతాదంట కూరగాయలన్నీ కోసుకొని అమ్ముకుంటా.
కొయ్యరు
నెత్తిన బుట్ట పెట్టుకో.
బగ్గి తోలుకంటే వెనకనే అమ్ముతొచ్చంట.
ఆ, అవును,
ఎట్ట తోలుతావు బైకు?
నాకు రాదే.
తీసుకురా, పడకల కాలాలు దెబ్బు.
నేను కావాలంటే కో- కోసిత్తా అని.
ఉమా, ఒక్క మందు కొట్టాలి ఇప్పటిదాకా దీనికి ఏదే కానీ.
మందు కొట్టకనే కాయలు ఇంతలా ఊరినాయి చూడు, నాటు మందులై.
నాటు మందు కూడా కొట్టలే. ఆహా, ఏ ఎరువు అదే వేసిన ఫస్ట్ ఎరువు కాదు, మినుము వేసి తొక్కిచ్చిందిలే.
ఎరువని ఇచ్చినావా? ఆహా, అవులే అవు.
మినుము వేసి తొక్కిచ్చినాను. ఫస్ట్ వేసిన ఎరువులే.
నేను
బాగుంది కాదు?
సూపర్గా ఉంది.
చూడు ఇదో పైన చూడు, ఇవన్నీ మునగ చెట్లు, వంద మునగ చెట్లు ఉన్నాయి. కాయలు కాసినాక నువ్వు మునక్కాయలు అమ్మాలి ఆడ రోడ్డు మీద కూర్చొని. అప్పుడు బొప్పాయిలు వచ్చాయి. బొప్పాయిలు, మునక్కాయలు, అరటికాయలు మూడు పెట్టుకొని నువ్వు అమ్ముతున్నావు అనుకో, ఇది పూలు, కూరగాయలు, పండ్లు ఇట్లా అమ్ముతుంటా అది. సరేనా? నేను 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 పండించా మళ్ళా.
నువ్వు గాడిదలు మేపుకోతావు. ఆహా, గాడిదలు మేపుతాను నువ్వు.
లేదు, నేను నేను పండించి మీ కాడ వచ్చి సాయంత్రం ఎంత వసూలు చేసినా డబ్బులు తీసుకొని పోతాంట
యా సరే నేనా తీసుకొని పో.
అంటే కష్టపడేది మేము, సాయంత్రం వచ్చి లెక్క తీసుకోయేది నువ్వా?
అంతే.
అంతే.
దా ఇంకా రా, ఇంకా రకరకాలు చూపెట్టాలి నీకు, అప్పుడే ఉంటావు ఉండవు ముసలానివి.
ఇంత ఎండలో నడిపిస్తున్నావే పాపం.
పా. ఓ మిరప చెట్లకు ఎన్ని మందులు కొడతారు చూడు, ఒక్క మందు కొట్టకుండా చూడు ఎట్ట పండిందో.
అవు అబ్బా ఏం చెట్టు కాసిందిరా, కొమ్మ కొమ్మ
ఇది ఒకటి చూడు.
అయ్యో అన్ని చెట్లు మా ఇట్నే ఉన్నాయి మా మన పొలంలో.
ఉసేలేదే అదే
చూడు ఎన్ని ఉన్నాయి,
కోసుకుపెట్టాలి మచ్చలు కోసుకుపోతుంటారే.
ఎవరు కోసుకపోరు మా. ఆహా తక్కువ బతికినాయి. నేను దండిగా నాటితే వాడు చిన్న మొక్కలు ఇచ్చింటే నాకు నర్సరీలో అయినా.
అవులే.
ఇదో ఈ టమాటా పండు అంట
మేము
తిన్నావా?
మేము పిల్లలప్పుడు ఈ టమాటా పండ్లు కచ్చన్నాయి. ఈ మేము సన్నప్పుడు
ఇవా నీకు తెలుసా ఇవి? ఇది తిని చూడు ఒకటి, ఎట్లుంటాయి?
బాగా పుల్లగా భలే ఉంటాయి పులుపు.
ఆ ఊరే కనుక్కుంది, కరెక్ట్గా కనుక్కుంది ముసలి.
మేము పిల్లలు పుంటి చేసినట్టు ఈ కూర చారు ఉన్నట్టు ఉంటాయి టమాటా పండ్లు కోసుకొని చారు చేసుకుంటే ఉన్నట్టు ఉంటుంది.
తిను పట్రా. తి నాటుకోడి చారు ఉన్నట్టు ఉంటుందంట వీటితోటి.
ఈ
మా పొలంలో ఒకే ఒక్క చెట్టు ఉందండి ఇది, దాన్నే నేను ఎప్పుడు చెప్తుంటగా ఇష్టంగా తింటుంటుంది అంజలి. తిని చూడు ఒకటి,
నేను తినలే, పుల్లగా ఉంటాయి. మేము తిన్నోళ్ళమే మచ్చలుగా, మీరే తెలుదు మీకు.
పుల్లగా ఉంటాయి.
ఈ బో పులుపు.
ఇటీమా
వరనగాడుకి వరనగాడు నువ్వు తెచ్చి తినలే పండ్లు, నీ బాగా ఉడకబెట్టి షారు చేసింటే వరణగాడు ఇదే ఈ సారే ఏమో కమ్మ ఉంది అంటాడు. నేను షారు తినగానే మూడు పూట్లు ఈ సారి తాగినాం అవు చేసుకొని.
టమాటా పండ్లదే. సో ఈరోజు ఏంటంటే అంజలి కానీ ముసలిది కానీ ఇప్పటిదాకా చూడలేదు. మా పొలంలో కాసిన గుమ్మడికాయలు చూపిద్దాం తీసుకొచ్చిన. రా ముసలి, గుమ్మడికాయ నాటినా.
ఏది
ఇద్దో ఇద్దో దగ్గర రారా.
రే భలే భలే ఉంది, భలే ఉంది అసలు. ఇంత గ్రీన్ కలర్ లో నేను ఎప్పుడు చూడలే.
బాగా కాసింలే.
ఆ,
ఒక్కటే కాసిందా?
ఒకటి కాదు ఇద్దో, నీ నీ కాలు కింద ఉంది ఇంకోటి. రా.
ఇక్కడ ఉండయా?
అదో
ఆ, భలే ఉంది కదా, భలే ఉంది.
అవునే, చిన్న గుమ్మడికాయలు.
ఇద్దో ఈడొకటి ఉందిరా, ఈడొకటి ఉంది.
ఇది
ఇద్దో గుమ్మడికాయలు. గుమ్మడికాయలు తింటే మా ఎవరు తొందరగా చచ్చిపోతారంట. వాళ్ళ వంశాలు ఎవరు తినకూడదని తినరు గుమ్మడికాయలు తినరు.
మా వంశంలో తగలమై గోత్రం
ఎందుకు
అంటే వాళ్ళ గోత్రం వాళ్ళు తింటే చచ్చిపోతారంటే శాపం పెట్టిందంట చిన్నప్పుడు గుమ్మడికాయలు గోకినా అంటే వీళ్ళల్లో ఒకరు.
చచ్చిపోతారు.
కాకరకాయలు చూడమ్మా,
మా ఏమో కాకరకాయలు అడిగినావు కదమ్మా, ఇట్రారా ఆడి అటుకురా రడ్డు ఇట్రా.
ఇప్పుడు ఒకటికి పట్టుకోండమ్మా కాకరకాయలు.
మా ఏమో కాకరకాయలు చూపిస్తా. దా ముసలి, ఎన్ని విక్కుంటావు విక్కుందిరా నీ ఓపిక. ఒక్క చెట్టుకు చూడు ఎన్ని కాకరకాయలు ఉన్నాయో కనపచ్చున్నాయా? ఇదో ఈడొకటి ఈడొకటి ఆడొకటి ఆడొకటి ఈడొకటి. ఇగో పీకామా
పీకు అన్ని వంకర వంకర వంకరకాయలు ఉన్నట్టున్నాయే.
అంతే. ఇంకా మందులు అట్లే కాదు, పురుగులు పురుగులు కొన్ని తింటే మనం కొన్ని తినాలా. సో పొట్టి కాకరకాయలు వద్దు ముసలి.
పొట్టి కాకరకాయలే ఉండయి.
పొట్టి కాకరకాయలు కాదు దండు కూడా రామా,
ఇదేం మాగిపోయిందా?
అది ఇత్తనానికి ఇత్తనానికి పెట్టలే.
మాగింది.
ఇదిగో దా కొన్ని పొట్టి కాకరకాయలు కోసిచ్చారా. ఇంత వయసు వచ్చిందే నీకు, నీకు ఉలవ చెట్టు ఉంది ఒక్క కాదు తెలుదా నీకు?
ఉలవ చెట్టు మీదనే నిలబడ్డది.
ఏండాయి ఉలవ చెట్లు
నీ కాలు కింద ఉంది ఉలవ చెట్టు.
సంపాకు నువ్వు మా తీమ కాలెత్తు ముసలే.
ఏడుందిరా? ఏది నువ్వు
అయ్యో అయ్యో ఉలవలు ఏంది?
ఉలవ చెట్లు మావి.
ఇదో ఉలవలు కూడా. అయ్యో ఉలవలు ఏంది? ఉలవలు కాదు ఇవి. అయ్యో
ఉలువ చెట్టు మరి గడ్డిలు ఉంటే ఎవరికి ఎవరు చూస్తారు రైతుంటే ఉలువలు?
అటు చూసుకోవాలంగా నువ్వు చూసుకొని నడవాలా మరి. ఉలవ చెట్టు దొక్కచ్చునా? ఇంత
దాటుమా దాటుమా.
జాగ్రత్త, కాళ్ళు ఎత్తి ఎగిరి అటు దూకు. ఉలవ చెట్టు దొక్కాకు నువ్వు.
ఎగిరి దుంకమంటావా? సరే అయితే.
మా ఉలవలు తిన్నావు మనం ఎప్పుడన్నా?
మేము ఉలువలు మచ్చులు తిన్నాం.
అందుకోసం అంట మా ఏవో గుర్రం ఉన్నట్టు ఉంటుంది గట్టిగా.
ఉలువలు గుగ్గులు ఉడకబెట్టుకొని పూర్ణాలు ఎంపుకొని తిన్నాం,
ఉలవలు గుర్రాలకు పెడతారు మేతగా.
ఇదో ఇక్కడ చూడు, బాగా కాసినాయి కదా మా ఉలవలు, దండిగా ఉన్నాయి మా అక్కడ చెట్లకి.
బాగా కాసినాయి.
కొన్ని కాదు, చేనంత ఉన్నాయి ఉలవలు.
ఇవన్నీ ఇంకా లావుకేసినావులే.
లావుకేసినాయి
తింటే కాయ తిన్నే తాజాగా బాగుంటుంది.
అంటే ఇప్పుడు అదే ఇదో ఇంకా సరిపోవు మా కాకరకాయలు.
పొట్టి కాకరకాయలు ఉన్నాయి.
అదో అంగరా కొన్ని రెండు వికుదారా. ఇయ్యో ఇక్కడ చూడు, అది చూపెట్టరా. ఇయ్యోరా పైన.
ఓరని ఇదిగో.
పొట్టి కాకరకాయలు అవి. ఈ చెట్లు గుర్తేసినావా?
మా ఇది దురదగొండి ఆకు.
అది
ఇది ఇది అంటే ఎవరన్నా తెలియకుండా వచ్చి తాకినా దురద ఎక్కి లోపలికి రాకుండా ఉండడానికి.
గీరుకుంటే ఇటుకోలాకు లెక్క కట్టాలిలే.
అట్ట ఊరికి చెప్పిన అబ్బా, ఇవి షుగర్కి పనికొస్తాయంట. వెల్వెట్ బీన్స్ రండి చూపిస్తా. ఇదో పూలు వచ్చాయి లడ్డు వెల్వెట్ బీన్స్కి. ఇదో ఇక్కడ కూడా వచ్చాయంట,
ఇట్లా ఒక
అయ్యో
చాలా బాగుండాయమ్మా ఇది.
అయ్యో అక్కడ గుర్తొచ్చేది.
అక్కడ కూడా వచ్చాయి లడ్డు వెల్వెట్ బీన్స్, మన చిక్కుడుకాయలు లెక్క కాస్తాయి.
ఇదేంది ఇదేంది ఇది?
అదేంది అది కళ్ళు కనపడలే నీకు? మొక్కజొన్న చెట్టు కంకి.
ముక్కుజొన్న కంకా?
చిన్న కంకులు వచ్చాయి.
ఓ ఎమ్మ రానిలే.
జాగ్రత్త జాగ్రత్త. ఇది ఏం చెట్టు చెప్పు?
ఇదా కలింగర పుచ్చకాయ చెట్టు, నాటు పుచ్చకాయ చెట్టు ఇది.
నాటు పుచ్చకాయ చెట్టు. ఇప్పుడు కరెక్ట్ చెప్పినావు కదా. ఇప్పుడు ఇది ఈ చెట్టు ఏందో కూడా మా కరెక్ట్ చెప్తాది. ఇది చెప్పమా, ఏం కరెక్ట్ ఏ చెట్టు?
అదేంది చిక్కు పిచ్చి చెట్టు.
ఓ ఏమో పిచ్చిది కాదే. ఏం చెట్టు తెలుసా ఇది? ఉర్లగడ్డ చెట్టు.
ఉల్లగడ్డ ఉల్లగడ్డ చెట్ట ఇది.
బంగాళదుంప.
కొంచెం తవ్వి చూపియు.
కవనికి లేదులే.
దొగనికి లేదులే ఉల్లగడ్డ చెట్టు నేను తిక్కు నేను చూడలేదు, నేను ఎప్పుడు చూడలే.
ఇది ఉర్లగడ్డ చెట్టు. ఎప్పుడన్నా చూసినావా? ఇప్పుడు మా అవ్వ ఈ చెట్టు ఏం చెట్టు చెప్తాది. ఇదో ఇదేం చెట్టు చెప్పమా? అరసాజు ఏంది కొత్తిమీర
కొత్తిమీర కొత్తిమీర విత్తనాలు అవి.
కనుక్కునేవైతే? ధనియాలు.
ధనియాలే మరి కొత్తిమీర చెట్టు అదే.
నాటు ధనియాలమ్మా, భలే ఉంటుంది మా దీని వాసన. చచ్చిపోతారంట ముసలోళ్ళకి పెడితే.
ఆహా ఏం జాము
భలే మంచి వాసన వస్తుందమ్మా బయట అసలు వాత వాసనే రావట్లేదు.
చూడు ఎండిపోయిన చూడు ఎంత వాసన వచ్చిందో.
ఈ బయట రావు, ఈ వాసన ఉండవు, అవి మందులు కొట్టేటి.
సో మొత్తానికి జీవితంలో మొదటిసారి ఉర్లగడ్డ చెట్టు చూసినావు. ఇదే ఇదే అంగరా
చూసిన నేను ఉల్లగడ్డలోగా బాగా ఉడతాదిలే.
పది ఉన్నాయి
అల్లం నాటింటే అటనే
అల్లమా. నువ్వు అసలు అడగాలే కానీ నువ్వు ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు అన్ని చూపిస్తా. అల్లం కూడా నాటినే. ఇదో ఉల్లిగడ్డ చెట్టు చూడు ఏం నాటిందో. మోసలే పీకాకు
పీకలేదు, ఒక్క చెట్టే నాటినారా?
కాదు, ఇద్దో ఈడొకటి, ఇద్దో ఈడొకటి, ఈడొకటి, ఆడొకటి, అటు అన్నీ ఉన్నాయి, దండి ఉన్నాయి.
అదో ఆడొకటి ఉంది.
ఇంకా రా, నీకు ఫైనల్ ఘట్టం ఎదురు చూస్తుంది నీకోసం. ఇంటికి పదా పోదందా.
అక్కడెక్కడ ఇల్లు ఉంది.
అక్కడ ఉంది ఆ వారన ఇట పడి పోవాలా చెట్లలో పోయి.
ఏందరా నిశాను ఇంత దూరం ఉందా?
ఇంకా చాలా ఉంది మా.
ఇంకా ఆడుకునిలే, అది అంతా నాదే.
మరేమి ఇదే బీడు పెట్టినావు?
ఇదెంతనా వద్దులే అని చెప్తుంది అమ్మే. ఎందుకు మనకు మనకు ఉండేదే మన ఇద్దరము, ముసలిది కూడా అవసరం లేదు.
అవులే.
జాగ్రత్త కింద చూసి ఒక్క కడుగు వేసుకుంటారా.
కింద చూడు మా, ముళ్ళులు ఉన్నాయి.
కింద చూడు, కింద చూడు,
వేసాడు. కంప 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 చూడు.
జాగ్రత్త ముసలి. ఒక్క అడుగు రెండు అడుగులు బాగా వచ్చినావు ఇంగరా.
కంప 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 కంప
వచ్చినట్టేనాగా ఇంకా చూడు
అబ్బా
అట్లే కదా.
ఎట్టుంది ముసలి, ఇంకా చూడు. ఏ మా ఒక మాట రావట్లేదురా.
ఏమి ఎట్లా రాసినా పూతలు పూసినాయిరా పూలు. ఓయబ్బా
చెప్పాలి ఇంకా నువ్వు ఎట్టుందో చేను ఇల్లు చూసి ఇంకా ఎట్టంది
సూపర్గా ఉంది. ఎన్ని గొ గుడిగంప కోసి ఎర్రలు నైనా అమ్ముకొచ్చుకుంటా. మళ్ళా పుచ్చాయి కుదమరా మీకు పూలు.
నీకు పూలు అమ్ముకోనికి
ఏమి చెండ్లు మరి నాకు ఇప్పుడు ఊరికా
అటవారు అప్పుడు ఇల్లు నచ్చిందే? ఏ
ఇల్లు నచ్చింది. గుడిసె
అయ్యో అవును,
కంటికాడ రక్తం వచ్చింది ముసలిదానికి.
ఏందో కొట్టుకునేది.
ఆ, ఇక్కడ గీరుకుంది ఇదిగో.
ఏం గీరుకుని ఏం కాదు ముసలిదానికి ఏమవుతాయి కానీ.
బా- బాగానే వచ్చింది.
జాగ్రత్త మా, తల మీద తగులుతుంది. తగలదులే.
బాగుందా?
బాగుంది ఇల్లు.
అల్లం నాటుదామని తీసుకొచ్చినే, నాటుతా.
నాటకూడదు మరి. ఇంక ఇన్నే కాపురం పెట్టుకోవచ్చు కదా.
ఈయనే కదా కాపురము.
అదే ఇంకా ఎందుకు వచ్చింది అందరూ
శుభ్రంగా బాగా ఎంజాయ్ చేస్తున్నాం మేము జీవితాన్ని.
అదే ఇంక అందరు ఇన్ని ఉండొచ్చు కదా.
కాదు ముసలి, మా ముసలిది మాట్లాడితే చాలు ఇక్కడ ఉన్న ఈ గట్టు తీసేద్దామంట, అది ఈ చెట్లన్నీ నరికేద్దామంట అది. ఇంటి దగ్గర కూర్చొని ఇప్పుడు ఎండకు తిప్పినా కదా బాగా, ఇప్పుడు తీసుకుని వచ్చి కూర్చోబెడితే అప్పుడు చెప్తాది.
జాగ్రత్తగా రామా. ఇల్లు ఎట్టుందమ్మా?
ఇల్లు మళ్ళీ ఉందిమ్మా.
ఉండనీలే.
ఇల్లు గుడిసె మటుకు ఇల్లు సూపర్గా ఉంది..